ఓం శ్రీ గురుభ్యో నమః. మంత్రబలం శీర్షికలో ఇప్పుడు కొంతమంది దురలవాట్లలో ఉంటారండి. అంటే ఏంటనమాట, ఏవో తాగుడు, వీటిలో వ్యసనాల్లో ఉండి పాపం సంసారాలు శరీరాలు కూడా పాడయ్యేటువంటి పరిస్థితిలో ఉంటారు. అది వదిలిపెట్టాలంటే వాళ్ళ సాధ్యం కాదు. వాళ్ళే కాకుండా వాళ్ళ కుటుంబం కూడా బాధపడుతుంటారు. అతను అనుకుంటాడు ఆ అలవాటు మానేయాలని, ఓ ప్యాకెట్ కానివ్వండి, లేకపోతే వ్యసనం, ఇవన్నీ అన్నీ కొన్ని కొన్ని అవి ఒకసారి అలవాటు అయినాయి అంటే ఇంక అది మద్యపానం, ధూమపానం ఇవన్నీ అటువంటివే కదండి. మరి వీటి నుంచి విముక్తి పొందాలంటే ఈ మంత్రాన్ని రోజు స్నానం చేయంగానే ఓ పదకొండు సార్లు చదివితే మీకు భగవంతుని అనుగ్రహం వలన ఆ అలవాటులోంచి మనస్సు మళ్ళించవచ్చండి. ఆ మంత్రం ఏంటంటే ఓం హృషికేశాయ నమః. ఓం హృషికేశాయ నమః. మనకి సంస్కృతంలో హృషికము అంటే ఇంద్రియాలండి. అందువలన ఈ ఇంద్రియాలని మంచి దారిలో పెట్టడానికి ఆ భగవంతుడిని స్మరించడం. మనం కేశవనామాల్లో కూడా ఓం కేశవ నారాయణ అన్న దాంట్లో ఋషికేశాయ నమః అని కూడా వస్తుంది. అందువలన అది ఒక ప్రతి నామం పవర్ఫుల్ అండి. మన కావాల్సిన నమ్మకం ఉండాలి, మనకు శ్రద్ధ ఉండాలి దాని మీద. అందువలన ఈ దురలవాటు నుంచి విముక్తి పొందటానికి మీరు ఓం హృషికేశాయ నమః అని కనుక కొంతకాలం జపించినట్లయితే తప్పకుండా వాళ్ళు ఆ దురలవాట్ల నుంచి విముక్తులవుతారు. స్వస్తి.